స్వామి గారు.
Okay, very simple.
Sir sir sir.
Okay, good.
ఉంటారు.
కథ గారు.
కొద్దిగా వెనక్కి. అన్న శ్రీనాన్న అమరన్న. కొద్దిగా వెనక్కి.
గారు గారు.
ఎస్ఐ గారు రండి.
దా.
అమ్మ ఎదరగండి. అమ్మ వీడియో ఎదర ఎదరగా.
Right, come come the. How are you?
సెంటర్లో
Last last ఫస్ట్లో ఉండొచ్చు. వెళ్ళు వెళ్ళు, దగ్గర నుంచో, పర్లేదు, నుంచో, నుంచోండి నుంచోండి నుంచోండి. ఓకే, అది గుడ్. నీ డివిజన్ కనుక నువ్వే సూపర్ బాస్. ఓకే, రామ్మ డిఎస్పీ గారు.
వెనకెట్టు వెనకెట్టు చెయ్యి వెనకెట్టు.
Okay.
Okay sir.
Right, S I గారు ఎలా నువ్వు?
ఓ దేవి, నాతో కాబట్టి ఎదురుంచి
కూర్చోండి.
కూర్చోండి. డిఎస్పీ గారు రమ్మా. ఓకే, సరే కూర్చోండి. Okay, all the best. జాగ్రత్త, ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలా.
Thank you so much sir.
Right, సరే.
ఒక ఫైవ్ మినిట్స్.
బాగానే పర్మిషన్ చేశారు.
వాళ్ళు వచ్చారా? ఎవరు వచ్చారా? లేదు. ఎవరు వచ్చినాయా?
నాకు నగలెట్టావా?
ఈ నమస్కారం. ఈరోజు ఇక్కడ పెనుమంట్ర పోలీస్ స్టేషన్ ఒక కొత్త గవర్నమెంట్ బిల్డింగ్కి ట్రాన్స్ఫర్ జరిగింది. ఈ సందర్భంగా మన జిల్లా కలెక్టర్ నాగరాణి ఐఏఎస్ మేడం ఈ బిల్డింగ్ మనకి అలాట్ చేశారు on the formal request by our ప్రియతమ ఎమ్మెల్యే ఆచంట పితాని సత్యనారాయణ గారు. This was possible because of their efforts. మా మన అందరూ చూశారు, పాత పెనుమంట్ర పోలీస్ స్టేషన్ బిల్డింగ్ ఇది కాంపౌండ్లో ఉంది, చాలా డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంటుంది. చాలా టైం నుంచి ఆ యొక్క రిపేర్, దానికి ఒక కొత్త బిల్డింగ్ కావాల్సింది. ఈ రిక్వైర్మెంట్ చూసి ఎమ్మెల్యే గారు స్వయంగా కష్టపడి పని ఎఫర్ట్ చేశారు. దాని తర్వాత మన కలెక్టర్ గారు ఈ పర్మిషన్ నాకు ఇచ్చేసండి. ఈ సందర్భంలో మన సీనియర్ ఆఫీసర్ మన I G Eluru sir, D G sir, I G P and ఈ బిల్డింగ్ షిఫ్ట్ చేయడానికి మనకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఆన్ పేపర్. సో ఈ రోజు నుంచి పెనుమంట్ర పోలీస్ స్టేషన్ ఈ కొత్త బిల్డింగ్లో నియమితం జరుగుతుంది. So it will help us also to serve public better. పాత బిల్డింగ్లో చూస్తే పబ్లిక్ కూడా ఇబ్బంది అవుతుంది. ఈ రోజు ఇక్కడ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ వచ్చేసి it is really helpful. పాత కూడా మన ఎమ్మెల్యే గారు ఆచంట పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ కోసం చాలా కష్టపడి పనిచేశారు. ఫ్యూచర్గా he is trying for this Marteru O P post కోసం also he has given us assurance. Will take it forward from here. And చాలా ధన్యవాదం కలెక్టర్ గారికి, సీనియర్ ఆఫీసర్స్కి, ఎమ్మెల్యే గారికి, we have done it. Then మన స్టాఫ్ ఎస్ఐ పెనుమంట్ర స్వామి గారు, సిఐ పెనుగొండ విజయ్ కుమార్ గారు, మన ఎస్డిపిఓ శ్రీవేద గారు, they have put lot of effort. ఈ రెనోవేషన్ చేసి ఒక నెలలో నార్మల్ బిల్డింగ్ ఒక పోలీస్ స్టేషన్ లాగా కనిపిస్తున్నాయి ఇప్పటి నుంచి. So I wish all the best to Swamy and the entire police station team ఇక్కడ ఇప్పటి నుంచి, so that we are able to do better justice and public is also getting benefited because of this.